కూరగాయలు లేకపోతే ఈసారి నా మాట విని ఇలా చేయండి, ఏ కూర అడగరు, మొత్తం కూడా ఉత్త అన్నంతోనే తినేస్తారు. ఇవాళ మనం పప్పిండి మిరపకాయలు పెట్టుకుందాము. అసలుకి చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మిక్సీ జార్ని తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు పుట్నాలని వేసుకోండి. వేయించిన శనగపప్పు, దాంట్లోనే ఒక నాలుగు ఉల్లిపాయలండి, మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని కూడా డైరెక్ట్గా వేసేద్దాము. ఈ పప్పిండి మిరపకాయల్లోకి ఉప్పు ఎక్కువ పట్టదు, ఒక అర స్పూన్ దాకే ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్రని కూడా వేద్దాము. ఇదంతా కూడా నీళ్ళనేవి యాడ్ చేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తటి ముద్దలాగా చేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయలు నీళ్లుంటాయి కాబట్టి త్వరగానే గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను మిరపకాయల్ని తీసుకుంటున్నాను. మనకి బజ్జీ మిరపకాయలు దొరుకుతాయి కదా, అవి తీసుకోవాలి. మధ్యలోకి ఇలాగా గీటు పెట్టుకుందాము. ఇత్తనాలు ఎక్కువ ఉంటే తీసేసేయండి, కొంచెం ఉంటే గనక అలానే ఉంచుకోండి. మిరపకాయ కారంతో పాటుగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం ఉండలాగా చేసుకొని మిరపకాయల్లోకి కూరుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కూరుకుంటే సరిపోతుంది. కొంచెం పిండి ఎక్కువ పెట్టుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగే అన్ని మిరపకాయల్లో మనం పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాము. నేను చెప్పటం కాదండి, ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చూడండి. నచ్చకపోతే నాకు అప్పుడు మళ్ళీ కామెంట్ చేయండి, నచ్చి తీరుతుంది అంతే. బాండీని పెట్టుకొని బాండీలోకి ఒక నాలుగు స్పూన్ల నూనెని వేడి చేసుకోండి. ఈ నూనె మళ్ళీ పనికిరాదు, దీన్నే వాడుకోవాలి మనం మొత్తానికి కూడా. చూడండి, ఇలాగా మొత్తం బాండీకి కూడా ఇలాగ నూనె అంతా కూడా పట్టేలాగా చూసుకోండి. ఇప్పుడు ముందుగా మనం పిండి పెట్టుకున్నది ఒక్కొక్కటిగా దీంట్లోకి నెమ్మదిగా పెట్టుకుందాము. ఇలా పెట్టిన వెంటనే కదపకూడదండి, ఒక రెండు నిమిషాల పాటు అలాగ వదిలేద్దాము. దీని మీద మూత కూడా పెట్టకూడదు. ఆవిరి నీళ్లు పడి మళ్ళీ అదంతా కూడా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగ మనం మూత పెట్టుకోకుండానే మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఒక వైపు కాలిన తర్వాత మనం నిదానంగా దీన్ని రెండో వైపు కూడా తిప్పుకోవాలి. చూడండి, ఇలాగా మనకి పచ్చిమిరపకాయ అంతా కూడా బాగా కాలి పిండంతా కూడా మగ్గి సూపర్ టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలాగ రెండో వైపు కూడా తిప్పుకుందాము. రెండో వైపు కూడా బాగా కాలాలి, అప్పుడే టేస్ట్ అనేది ఈ మిరపకాయలు బాగుంటాయి. మనం నిదానంగా కాల్చుకోవాలండి వీటిని, అప్పుడే టేస్ట్ ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, రెండో వైపు ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. మిగిలిన అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం నిదానంగా తిప్పుకుంటూ మిరపకాయలు అన్ని వైపులా కూడా తోలు కాలేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇదే విధంగా మనం మిగిలిన అన్ని మిరపకాయల్ని కూడా తయారు చేసుకుందాము. వే వేడి అన్నంలో పేరిన నెయ్యిని వేసుకొని ఆ నెయ్యితో కలుపుకొని మళ్ళీ ఆ పేరిన నెయ్యిని పక్కన పెట్టుకొని ఈ మిరపకాయను కొరుక్కొని తింటే అద్భుతంగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నా మాట నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye bye.